Pune నుంచి నాగ్పూర్కి వెళ్ళడానికి బస్సు కరెక్ట్ ఆప్షన్. ఎందుకంటే ట్రైన్ రూటు, ట్రాక్ రూటు చాలా లాంగ్ వెళ్తుంది. గుర్తుపెట్టుకోండి, పూణేలో సంగంవాడి అని ఒక జంక్షన్ ఉంది. అన్ని ప్రైవేట్ ట్రావెల్స్ ఇక్కడే ఆపుతాయి. ఈ సంగంవాడి అనే జంక్షను పూణే రైల్వే స్టేషన్కి, పూణే బస్ స్టాండ్కి రెండింటికి దగ్గరే. సో ప్రైవేట్ బస్సులో కనుక పూణే వస్తే ఇక్కడే దింపుతారు. సో ఇప్పుడైతే మనం పూణే నుంచి నాగ్పూర్ వెళ్తున్నాం. మా రాయల్ ట్రావెల్స్ అని ఒకటి ఉంది. ఆ రాయల్ ట్రావెల్స్లో టికెట్ బుక్ చేసాం. మధ్యాహ్నం 3:30 అవుతుంది టైము. అయితే ఇది జూన్ మాసం కావడం వల్ల కొంచెం క్లైమేట్ అంతా కూడా క్లౌడీగా ఉందన్నమాట. ఈ బ్లూ కలర్గా చక్కగా క్లీన్గా సూపర్గా కనిపిస్తుంది కదా, ఇదే రాయల్ ట్రావెల్స్. బయట చాలా రాయల్గా ఉంది, మరి లోపట రాయల్గా ఉందా లేదో మీరు ఒకసారి చూడండి. ప్రస్తుతానికి పూణే నుంచి నాగ్పూర్ వెళ్ళడానికి బస్సు రూటు వీడియో మీరు చూస్తున్నారు. ఎలా ఉంటుందో చూద్దాం. ఏసీ బాగానే ఉంది, అంతా బాగుంది. లోపల చూడండి ఎలా ఉంటుంది. బయట అయితే మంచి బ్లూ డైమండ్లో మెరుస్తుంది. పర్ హెడ్ 1500. వెనకాతలు అయితే ఇంకా ఒక 100 తగ్గుతుంది, ఫ్రంట్లో అయితే 100 పెరుగుతుంది, సింగిల్ అయితే 150 పెరుగుతుంది, లోయర్ అయితే 200 పెరుగుతాయి. మరి ఇంత టికెట్ల రేట్లు తీసుకుంటున్నారు కానీ నీట్నెస్, బెడ్షీట్స్ అవి చూస్తే ఆశించిన స్థాయి అంత శుభ్రంగా అయితే లేవు. సో ఇది ఎందుకు చెప్తున్నానంటే గతంలో కూడా నేను రాయల్ ట్రావెల్స్ ట్రావెల్ చేశాను, ఎలాగనిపించింది. బట్ నాకు సిచ్యువేషను అర్జెన్సీకి వెళ్ళాలంటే ఈ ఒక్క బస్సే ఖాళీగా ఉంది, అందువల్ల ఇది బుక్ చేశాను. 3:30 కల్లా కాస్త బయలుదేరాక ఎండ కనిపించింది. బస్సు చాలా చోట్ల ఆగుతుంది, ఏవేవో వేరే గూడ్స్ కూడా ఎక్కిస్తున్నారు. ఇక్కడెక్కడ ఆపేశారు, పిల్లలు ఎలా చూసుకుంటూ వెళ్తుందని వీడియో తీశాను. ఇదంతా పూణే సిటీ. బొంబాయితో పోలిస్తే కొంచెం జనం పీస్ఫుల్గా అనిపిస్తుంది. పీస్ఫుల్ ఏమి ఉండదు, బట్ అదే కొంచెం తక్కువ. పూణే దాటాము, అంటే అవుట్స్కట్స్ వరకు వస్తున్నాం అన్నమాట మనం ఇంకా నాగ్పూర్ వెళ్ళడానికి. Full bright city Pune cross చేస్తున్నాం ఆల్మోస్ట్ అన్నీనా. ఇది సిటీకి దరిదాపుల వరకు వచ్చాం. అదిగో పిల్లలు కనిపిస్తున్నారు. ఎక్కువ చోట్ల ఆగుతుంది, అంటే చాలామందిని ఎక్కించుకుంటున్నారు పాసెంజర్స్ని. అలాగే గూడ్స్ని కూడా లోడ్ చేస్తున్నాడు బండిలో. సో ఏదో అలా మొత్తానికి బయలుదేరి సిటీ లిమిట్స్ క్రాస్ చేసింది.
4:30 5 ఆ ప్రాంతంలో అవుతుంది. మరి జూన్ నెల అంటే తెలుసు కదా, ఎప్పుడు ఎండ వస్తుందో తెలియదు, ఎప్పుడు వర్షం వస్తుందో తెలియదు. టీ టైంకి ఆపాడు. నాకు ఆల్రెడీ తలనొప్పి స్టార్ట్ అయింది. సో 2 టీలు తాగాను. టీ ఒకటి 20 రూపాయలు. రోడ్డు మీద హైవేలో టీ బాగాలేదు, అయినా తాగాను. ఇంకా అయిన తర్వాత మెల్లిగా 5:30 6 అవుతుంది. వర్ష సూచన కనిపిస్తుంది కానీ వర్షం పడలేదు. పూణే నుంచి నాగ్పూర్ వెళ్తున్న బస్ రూట్ ఇదంతా. కొంత దూరం వచ్చాం, మెల్లగా రాత్రి అయిపోయింది. ఇక డిన్నర్కి ఆపాడు. రాత్రి 10 గంటలకు ఆపాడు. మంచి రెస్టారెంట్ దగ్గర ఆపాడు. ఇది మాత్రం బస్సు కొంచెం ఇబ్బంది అనిపించినా శుభ్రతలో మంచి ఫుడ్ మంచి చోట ఆపుతున్నాడు, హాల్ట్లు ఇస్తున్నాడు. ఎక్కడైనా ఆగాలి అర్జెంట్ అంటే ఆపుతున్నాడు కూడా. దిగాము. ఇదేదో Rajput restaurant, veg non veg అన్నీ ఉన్నాయి. నార్మల్ ఫుడ్ ఆర్డర్ చేసుకున్నాం. లక్కీగా ఖాళీగానే ఉంది. అంటే ఇంకా చాలా బస్సుల నుంచి పర్యాటకులు రాలేదు, ట్రావెలర్స్ ఎవరు రాలేనట్టుంది. కొంచెం ఫ్రీగానే ఉంది, లేదంటే గోల గోలగా ఉంటుందంట. మాకు ఇక్కడ ఆపాడు. మేము ఇక్కడ డిన్నర్ ఫినిష్ చేసి ఇంకా డైరెక్ట్ బస్సు ఎక్కి పడుకుని పోయాం. తెల్లవారిపోయింది. తెల్లవారు అవడంతో అంటే అప్పుడు 7 ఎంతో అవుతుంది. నాగ్పూర్ సిటీ లిమిట్స్కి రీచ్ అయిపోయాం. ఇప్పుడు మీరు చూస్తుంది ఇవన్నీ కూడా నాగ్పూర్ వచ్చినట్టే. నాగ్పూర్లో ఆశీర్వాద్ టాకీస్ అని ఒక ఏరియా ఉంది, ఆశీర్వాద్ అని. అక్కడ అన్ని రకాల ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులు, ఇంకా గణేష్ పేట్ అని ఒక లొకేషన్ ఉంది, అక్కడ అన్ని బస్సులు ఆగుతాయి. మాకు కూడా ఎక్కడ ఆపాడు. తెల్లవారింది దేవుడు అనుకుంటూ చక్కగా దిగిపోయాం. సో దిగిపోయే ముందు ఇక్కడ దానికి ముందు సీతాబర్డే అని ఒక మంచి జంక్షన్ వస్తుంది. సో చాలామంది అక్కడ కూడా దిగారు. మేము ఇందాక చూపించిన లొకేషన్లో దిగిపోయాం. సో ఇది రాయల్ ట్రావెల్స్లో పూణే నుంచి నాగ్పూర్కి, నాగ్పూర్లో ఫేమస్ ట్రావెల్స్ అది. ఈ సీతాబర్డే అని మెట్రో జంక్షన్ చూస్తున్నారా, నాగ్పూర్లోనే పెద్ద మార్కెట్ జంక్షన్ అది, హోల్సేల్కి కానీ షాపింగ్కి కానీ. ఏదోలా చేరుకున్నారా బాబు, దుప్పట్లు తలగడలు దిండ్లు బాగోపోయినా అనుకుంటూ మెల్లిగా దిగుతున్నాము. సరిగ్గా 7:30 అయ్యింది. ఇక్కడి నుంచి ఇంక మరి ఇంటికి బయలుదేరాలన్నమాట. నేను ఈ బస్సు ట్రిప్పు నేను అంతగా హ్యాపీ అని చెప్పలేను, కానీ ఎమర్జెన్సీ పర్పస్లో అయితే మాత్రం ఓకే, ట్రావెల్ చెయ్యొచ్చు, మరీ తట్టుకోలేనంత ఇబ్బంది అయితే కాదు. సో ఇలాగుంది రూటు. మరి ఇన్ఫర్మేషన్ నచ్చిందని తెలిస్తే ఏం చేయాలో తెలుసు కదా.